ఫాస్ట్ న్యూస్ కి స్వాగతం సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్లో ఘనంగా బతుకమ్మ పండుగ ప్రారంభం రెవెన్యూ సర్వే ల్యాండ్ రికార్డుల శాఖ ఆధ్వర్యంలో బతుకమ్మ వేడుకలు ఘనంగా తొమ్మిది రోజుల ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో కొనసాగాలి బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య మహిళలందరూ బతుకమ్మను ఆడి పాడిగౌరమ్మను పూజించడం ఈ పండుగ ప్రత్యేకత అని జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య తెలిపారు సోమవారం కలెక్టరేట్ కార్యాలయ ప్రాంగణంలో తెలంగాణ రాష్ట్రం ప్రత్యేక సాంప్రదాయ ఉత్సవం బతుకమ్మ పండుగను జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య ప్రారంభించారు మొదటి రోజు ఉత్సవాలను రెవెన్యూ సర్వే ల్యాండ్ రికార్డుల శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు ఈ సందర్భముగా సబ్ కలెక్టర్ ఉమా హారతి అదనపు కలెక్టర్లు చంద్రశేఖర్ మాధురి డిఆర్ఓ పద్మజారాణి కలెక్టరేట్ విభాగాల మహిళా అధికారులతో కలిసి కలెక్టర్ బతుకమ్మ ఆడారు బతుకమ్మా తల్లి బతుకమ్మా ஆ பண்ணி பண்ணி డిపార్ట్మెంట్ అండ్ అలానే ఏడీ సర్వే అండ్ అండ్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో బతుకమ్మ అనేది సెలబ్రేషన్స్ ఈరోజు స్టార్ట్ చేసుకున్నాము ఇలానే వీక్ అంతా కూడా మనకి ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో బతుకమ్మ సెలబ్రేషన్స్ అనేది చేయడం జరుగుతుంది దీంతోపాటు మనకి గవర్నమెంట్ నుంచి వచ్చిన ఆదేశాల ప్రకారము ప్రతి జీపీలో ప్రతి మున్సిపాలిటీలో అండ్ అన్ని చోట్ల కూడా చెరువుల దగ్గర ప్రతి దగ్గర కూడా అరేంజ్మెంట్స్ చేసుకోవడానికి అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది అలానే మన మహిళా గ్రూప్స్ అవ్వచ్చు మనకి మున్సిపాలిటీలో ఉన్న బెక్మా గ్రూప్స్ అవ్వచ్చు వీళ్ళందరి ద్వారా కూడా మన బతుకమ్మ స్టేట్ ఫెస్టివల్ కల్చర్ ఏదైతే ఉందో ప్రతి ఒక్కరికి అది ఇంకా స్ప్రెడ్ చేసి మనం ఒక ఫెస్టివ్ ఎట్మా సెలబ్రేట్ చేసుకోవాలి అనేది కోరుతున్నాము అండ్ దానికి కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్ని కూడా మన డిపార్ట్మెంట్ సైడ్ నుంచి మనం టేకప్ అనేది తెలియజేస్తున్నాము అండ్ ఐ విష్ ఎవ్రీబడి ఎస్పెషలీ సంగారెడ్డి జిల్లా ప్రజలందరికీ కూడా బతుకమ్మ అండ్ ఫస్ట్ డిపార్ట్మెంట్ సర్వే డిపార్ట్మెంట్ వాళ్ళు కలిసి మనం ఈ రోజు చేసుకుంటున్నాము అండ్ ఇదే స్ఫూర్తితో ఈ వీక్ అంతా కూడా మనము రోజుకి ఒక డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో మనం బతుకమ్మ అనేది సెలబ్రేట్ చేసుకుంటాము సో ఇట్ ఈస్ వెరీ హ్యాపీ ఒకేజన్ దాట్ స్టేట్ ఫెస్టివల్గా మనము అందరూ కూడా చాలా సంతోషంగా అండ్ అధికారికంగా మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాము సో ఐ కంగ్రాచులేట్ ఎవ్రీబడి ఫర్ టేకింగ్ పార్ట్ ఇట్ అండ్ ఐ థ్యాంక్ యూ ఆల్ ఫర్ యువర్ ఎఫర్ట్స్ చాలా బాగా పేర్కొని తీసుకొచ్చారు ఇక్కడికి అండ్ మీ ఎంతజం అందరినీ కూడా ఐ అప్రిషియేట్ ఎవ్రీ మంత్ ఫోర్ పార్టిసిపేట్ అయింది అందరికీ కూడా బతుకమ్మ శుభాకాంక్షలు అండ్ ఈ వచ్చే అన్ని రోజుల్లో కూడా నవరాత్రులు అన్ని రోజుల్లో కూడా అందరు కూడా సంతోషంగా అండ్ ఒక ఫెస్టివల్ స్పిరిట్ సెలబ్రేట్ చేసుకోవాలనేది అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను ఆర్గనైజ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు